హలో అండి, చాలామంది crss cutting blouse చూపించండి అక్క అని చెప్పి అడుగుతున్నారనమాట. ఈరోజు మీకోసం క్రాస్ కటింగ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది నేను చూపించే ఆల్తుంది కదా, అది క్రాస్ కటింగ్ బ్లౌజేనండి. ఇప్పుడు ఒకసారి మనము నేను ఎప్పటికైనా కానీ బ్లౌజ్ కుట్టే ముందు ఫస్ట్ బ్లౌజ్ నేను చెక్ చేసుకుంటాను. మనం ఒకసారి అది మామూలు బ్లౌజా క్రాస్ కటింగ్ బ్లౌజా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, అట్లా మధ్యలో పట్టుకుంటే సాగింది అనుకోండి, మనకి అది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. బ్యాక్ పార్ట్ అలా సాగదనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ లైనింగ్ తీసేసుకోండి. లైనింగు నేను ఎలా మరుస్తున్నానో ఒకసారి గమనించుకోండి. చాలామంది కొత్తగా కుట్టే వాళ్ళకి ఎలా మడత పెట్టాలో కూడా తెలియదు అనమాట. అందువల్ల ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకు లెంత్ ఎక్కడ ఉంటే అక్కడ సైడ్ మాత్రం మడత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చివరిని వచ్చేసి హ్యాండ్స్ మనం కొలతలు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము తిప్పేసుకోవడం కానీ హెమ్మింగ్ కానీ ఒక ఇంచ్ అనేది గుర్తు వేసేసుకోండి. అలాగే లెంత్ చూడండి, మనకు అంతకంటే ఒక అర్ధించు కుట్లకి సేమ్ ఇక్కడ అర్ధించు కుట్లకి ఆ రెండు కలిపేసుకోండి. కటింగ్ చేయకండి, ఫస్ట్ ఒకసారి లైనింగ్ మీద కొలతలు చూసుకోండి, మనకు లైనింగ్ సరిపోతుందా ఎదురవుతుందా అనేది. చూడండి, అక్కడి నుంచి నడుము నడుము సైజు మనం కుట్లలో వదిలాం కదా, ఆ పట్టి పట్టుకొని ఒక బెత్త టక్స్లోకి గుర్తు వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, దానికి దీనికి మనకి తేడా ఎంత కొంచెమే ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, క్రాస్ కటింగ్ బ్లౌజ్ మన క్లాత్ ఆల్రెడీ హ్యాండ్స్ కంటే బెత్తర కష్టం ఉంది కాబట్టి హ్యాండ్స్ అనేది చక్కగా కట్ చేసుకోండి. హ్యాండ్స్ చక్కగా ఎందుకు కట్ చేశానంటే మనం షేప్ తీస్తే నాలుగు వైపులా సంగ పీసులు వేయాలి. అలాగే కట్ చేస్తే వన్ సైడ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ క్లాత్ ఇది లైనింగ్కి మనం ఇది వేస్తాం కదా బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్కి మనకు అంచు అయితే ఒక్క సైడ్ వచ్చిందనమాట. మనం మనం ఆల్రెడీ హ్యాండ్స్ అనేది కట్ చేసాం కదా లైనింగ్ మీద, సేమ్ లైనింగ్ కూడా దాని మీద పెట్టేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకోండి. మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, నేను ఏ విధంగా కట్ చేస్తానని చాలామంది అడిగారనమాట. రెండు ఒకటేసారి కట్ చేస్తాను కదా, మీ క్రాస్ కటింగ్ అయితే ఎలా కట్ చేస్తారో చూపించండి అనేసి. ఇప్పుడు చూడండి, మనం లైనింగ్ మీద వచ్చేసి నడుము సైజు గుర్తు వేసుకున్నాం కదా, ఆ గుర్తును అలాగే గుర్తు పెట్టుకోండి, మర్చిపోకండి. అది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు దాని మీద సమానంగా కింద చివరన సమానంగా ఉండేలా దాని మీద సమానంగా పెట్టేసుకోండి ఒక వారం నుంచి. ఇప్పుడు మనం గుర్తు కనిపిస్తుంది చూసారు కదా, అక్కడి వరకు ఇప్పుడు రెండు ఒకటేసారి మడత పెట్టేసుకోండి ఈ విధంగా. ఓకేనా? ఇలా నీట్గా సర్దుకోండి. క్లాత్ ఎక్కడే కానీ కుచ్చు పడుకోకుండా ఇలా లెంత్ కానీ సైడ్లకు కానీ ఏమన్నా కష్టం ఉంటే ఇట్లా చూసుకొని ఇలా ఏళ్ళతో ఇలా దుబ్బేసుకోండి. ఓకేనా? ఈ విధంగా నీట్గా మొత్తం ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. కింద వచ్చేసి తిప్పేసుకోవడానికి ఒక అర్ధించు అనమాట. అది తిప్పేసుకోవడానికి మనం క్రాస్ కటింగ్కి అదే క్లాత్ రెండు ఇంచులు అయితే అట్లా పెట్టుకోకండి, లావు మనుషులకైతే సరిపోదు అనమాట. అందులో లైనింగ్ మనకు తక్కువ వస్తుంది. ఇలా అర్ధించు గుర్తు వేసుకున్న తర్వాత సైడ్ కుట్ల సైడ్ ఒక అర్ధించు పైకి వేసుకోండి. ఎందుకంటే టక్స్లు వేసినప్పుడు ఇక్కడ ఇక్కడ కిందకి వస్తుంది, అందువల్ల ముందుగానే మనము ఒక అర్ధించు పైకి అనేది గుర్తు వేసేసుకోండి. ఓకేనా?
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం కింద తిప్పేసుకొని పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి బ్యాక్ లెంత్ ఎంత ఉందో బ్లౌజ్ది ఇలా నేను ఎలా చూపిస్తున్నాను అలా వెనకల భాగంలో భుజం కాడ అర్ధించి పైకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఒక గీత మాదిరి గీసేసుకోండి. ఇప్పుడు మన సంక ఇక్కడి నుంచి కొలుచుకోవాలంటే మనం అర్ధించి పైకి వేసాం కదా, అక్కడి నుంచి మనము ఆ కుట్టులకు ఉంటుంది కదా అట్లా పెట్టేసుకొని సంక కన్నా ఒక అర్ధించు పైకి వేసేసుకోండి కుట్టు, అది గుర్తు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ భుజం ఎలా అంటే మనం ఉక్సు పట్టి సైడ్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది ఇలా పెట్టేసుకొని దాని మీద సమానంగా పెట్టేసుకోండి. మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు మాత్రం ఎగస్ట్రా పెట్టేసుకోవాలి, బ్యాక్ పార్ట్ కదా కరెక్ట్గా దాని మీద లెవెల్గా ఉండేలా, పైన భుజాలు కుట్లలోకి ఉండేలా, ఇతల భుజ మెడకి ఇవతల భుజానికి వచ్చేసి అవతల అన్నమాట. కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకోండి, ఎందుకంటే డబల్ జాకెట్ కదా, మెయిన్ క్లాత్ కుట్టేటప్పుడు పీసులు అనేవి లేస్తాయి అన్నమాట. భుజం దగ్గర అర్ధించు కాకుండా ఒక ఇంచు ఎగస్ట్రా వదులుకున్నా పర్వాలేదు, మనం పైపింగ్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉంటే మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా వచ్చేసి మనం గీసుకున్నాం కదా, దాన్ని డబ్బా షేప్లో గీసుకొని సంక అనేది గుర్తు వేసేసుకోండి. ఈ సంకకి చాలామంది అలా ఇలా అని చెప్తుంటారు, ఏం ప్రాసెస్ ఏం లేదండి. మనం మళ్ళీ లాస్ట్న కటింగ్లో స్టిచ్చింగ్ మనం చేసినప్పుడు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫస్ట్ సంక గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కింద ఉంటుంది కదా బాడీ వెనకాల పట్టి, అది గుర్తు వేసేసుకొని నెక్ అంతవరకు వస్తుంది మనకు. ఓకేనా? అలా రౌండ్ నెక్ పెట్టేసుకోండి. మనకు వచ్చేసి కస్టమర్ రౌండ్ నెక్కే పెట్టమన్నారు, నేను రౌండే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా కట్ చేసుకున్నామో ఎలా గుర్తులు వేసుకుంటే అలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. మనకి క్లాత్ సేవ్ అవుతుంది, ఒకటేసారి రెండు కట్ చేసుకుంటాం కదా, ఒకటేసారి జాయిన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలామంది వచ్చేసి జారుడు క్లాత్తో కటింగ్ చేసేకి రావట్లేదని కామెంట్ చేశారనమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలనేసి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఎలాగో చూడండి. మనం అక్కడ సంక దగ్గర ఓపెన్ చేసాం కదా, అక్కడ నుంచి లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు మళ్ళీ మర్చేసుకోండి. క్రాస్ కటింగ్ మనకి క్లాత్ ఎక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ సైడు సంక సైడు మనకి భుజం పడేలా నేను ఎలా చూపిస్తున్నాను అలా ఓకే మొత్తం ఓకే గుర్తులు వేసేసుకోండి. సంక, భుజము, సైడ్ లెంత్, నెక్కు ఈ విధంగా అనేది ఫస్ట్ గుర్తులు వేసేసుకోండి. మనం ఫ్రంట్ లెంత్ మళ్ళీ చూసుకుందాం, అందాజుగా ఇలా గుర్తు వేసేసుకోండి. ఓకేనా? ఇలా గుర్తులు వేసేసుకున్న తర్వాత సేమ్ ఉంది కదా మనకి, సంక ఒకటి సమానంగా తీసుకుంటే సరిపోతుంది మనకి. అలాగే ఇవతల సైడు ఇప్పుడు మనం ఇలా గుర్తులు వేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్గా మనకి ఆల్తీ బ్లౌజ్ గుర్తులను ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, భుజం దగ్గర నుంచి మనం క్రాస్ పట్టి జాయిన్ చేస్తాం కదా, సేమ్ భుజం దగ్గర పట్టుకొని క్రాస్ పట్టి ఎంతవరకు ఉంది, ఎప్పుడు జాయిన్ చేశారనేసి అక్కడ గుర్తు వేసేసుకోండి. కొంచెం కిందికి వేసేసుకోండి, మనం కుట్టులోకి వదిలేసరికి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు క్రాస్ పట్టి మనకి అంతవరకు ఉందన్నమాట. అలాగే సైడ్ లెంత్ అనమాట. క్రాస్ పట్టి మనం ఎక్కడ జాయిన్ చేస్తాం, సంక దగ్గర నుంచి చెక్ చేసుకోండి ఫస్ట్ మీరు.
సంక అనేది కొంచెం కిందికి పెట్టేసుకొని క్రాస్ పెట్టి కొంచెం కిందికి కుడతానమాట. కుట్లలో వదిలేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్య భాగం మనం క్రాస్ పట్టి మనం లెంత్ పెట్టాం కదా, దాన్ని దీన్ని కలిపేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఎలా అంటే భుజం దగ్గర నుంచి ఉక్స్ పట్టి సైడు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా వచ్చేలా కుట్టు వేసేసుకోండి. నేను వచ్చేసి అందాజుగా అయినా కానీ కరెక్ట్గా వేసేసుకున్నాను. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి, కాజాకి కొంచెం వదిలేసి క్రాస్ పట్టి జాయిన్ చేసి కొంచెం వదిలేసుకొని అర్ధించి అర్ధించి వదిలేసుకుంటూ గుర్తు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఆ నెక్ రౌండ్గా గీసేసుకోండి. ఇప్పుడు మనం క్రాస్ పట్టికి మొత్తం గుర్తులు వేసుకున్నాం కదా మూడు, ఆ మూడు కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఈ మూడు గుర్తులు గీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది అంతే. చాలా సింపుల్ కదా అంతే. హుక్స్ పట్టి కాడ గుర్తు, ఫ్రంట్ లెంత్, సైడ్ కుట్లలో క్రాస్ పట్టి ఎంత జాయిన్ చేసినామో ఆ గుర్తు, ఇంతే. క్రాస్ కటింగ్ వచ్చేసి రెడీ. మీకు ఇలా కష్టంగా ఉందని చెప్తే ఒకసారి నేను చెప్పండి, మీకు ఒకవేళ అర్థం కావట్లేదు కంటే నేను నెక్స్ట్ టైం అయినా క్రాస్ కటింగ్ పేపర్ మీద కట్ చేసి మీకు క్రాస్ కటింగ్ అనేది చూపిస్తానమాట. మీకు అర్థమైంది అనుకుంటే ఇంకా వదిలేసేయండి, ఇది ప్రాసెస్ ఫాలో కండి. మీకు కాలేదని చెప్తే మీకోసం నేను మళ్ళీ టైం తీసుకొని ఇంకొక వీడియో చేస్తాను, ఓకేనా? ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్. చాలామంది అడుగుతున్నారు కదా, నేను చాలా సింపుల్గా కటింగ్ చేసేసుకుంటాను. నేను పైపింగ్ వేసిన తర్వాత ఫ్రంట్ షేప్ తీస్తాను, వెనకిల కూడా బ్యాక్ పార్ట్ కుచ్చు రాకోకుండా మళ్ళీ కట్ చేసుకుంటాను. నా స్టిచ్చింగ్లో కటింగ్లో ఎంత తీసుకుంటానో స్టిచ్చింగ్లో కూడా అంతే ప్రాసెస్ తీసుకుంటాను. చాలామంది కటింగ్ చేసేటప్పుడే మొత్తం నీట్గా కట్ చేస్తారు, కానీ అలా కాదండి, నేను స్టిచ్చింగ్లో కూడా ఎక్కువ కటింగ్ చేసేస్తుంటాను అనమాట. మెయిన్గా కటింగ్లో మాత్రం సంక నెక్ మాత్రమే తీసుకుంటాను, మిగతా ప్రాసెస్ మొత్తం స్టిచ్చింగ్లోనే ఉంటుంది. అందువల్ల నేను చెప్తున్నాను ఏంటంటే కటింగ్ చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ చూడండి, మీకు కరెక్ట్గా నీట్గా అర్థమవుతుంది అనమాట. ఇంతేనండి. ఏం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.